Fish on, fish on guys.
పెద్ద సైజురా.
Snakehead నోట్లో ఉంది, ఇప్పుడే ఫ్రెష్గా తినింది అనుకుంటా. సో ఇదిగోండి, almost one point three five one point four hundred ఉంది. ఓకే, మంచి size. Hi all, welcome back to my channel, మీ andhra abbai hari. So again మళ్ళీ snakehead fishing అయితే వచ్చాం. చూద్దాం ఈరోజు ఏమైనా మళ్ళీ పడతాయేమో. మొన్న అయితే ఒక రీసెంట్గా లాస్ట్ వీడియోలో చూసినట్టు మాన్స్టర్ snakehead ఫిషింగ్లో చూసినట్టు సేమ్ మళ్ళీ అదే స్పాట్లో ట్రై చేద్దాం. ఇదిగోండి దినేష్ కూడా వెళ్తున్నాడు ఇప్పుడే, మంచి స్పాట్ ఉందని చెప్పి. సో ఈరోజు ట్రై చేద్దాం మంచిగా, జంప్ ట్రై చేద్దాం. ఇదిగోండి just miss guys. Fish on, fish on, fish on, fish on, fish on guys. Oops, gone. <sighs> Just miss guys.
దినేష్, ఏయ్ దినేష్, స్ట్రైక్ అయింది రారా, స్ట్రైక్ అయింది రా రారా.
స్ట్రైకా?
చిన్నదా స్ట్రైక్ అయింది, చిన్నదోటి స్ట్రైక్ అయిందిరా.
చిన్నదా? చిన్న ఫ్రాగ్ వాడరా?
ఇదేంట్రా డ్రైవరా?
అది కాదా, ఇంకోటి ఉంది కదా, ఫ్రాగీ వారియర్.
జస్ట్ డ్రైవర్ దీన్ని పట్టుకొని వెళ్ళిపోయింది, జస్ట్ వదిలేసింది వెంటనే.
గైస్ నాకైతే ఒక ఫిష్ దొరికింది. ఇదిగోండి ఇదిగోండి ఫిష్ ఇప్పుడే జస్ట్ కూడిపోయింది. చూసారు కదా, చిన్నదే, ఒక హాఫ్ కేజీ వరకు ఉండొచ్చు. ఇదే ఫిష్ దొరికింది, ఒక హాఫ్ కేజీ. కప్ దాని నోట్లో ఉంది, snakehead నోట్లో ఉంది. ఇప్పుడే ఫ్రెష్గా తినింది అనుకుంటా. చూడండి క్రాబ్ కాలు ఇరిగిపోయింది పాపం. సో గైస్ ఇంకొకటి దొరికింది, ఇదిగోండి చిన్నది. ఇదిగోండి దీనికి కూడా దుష్మన్ ఫ్రాగ్ మీద పడింది ఇది కూడా. సో ఇదిగోండి డ్రై ఫ్రాగ్, దీన్నే వాడదాం ఇప్పుడు. డ్రై ఫ్రాగ్
డ్రై ఫ్రాగ్ అని పడుతున్నావా
ముందు రెండు దుష్మన్ మీద పడ్డాయి. డ్రై ఫ్రాగ్ ఇది కూడా ఆల్మోస్ట్ హాఫ్ కేజీ ఉండొచ్చు.
సెట్ చేసావు దినేష్.
బ్రో? పెద్దది మిస్ బ్రో. డ్రా ఈ రీల్ మొత్తం డ్రాగ్ వెళ్ళిపోయింది తెలుసా.
దానికంటే పెద్దది నన్ను మిస్ చేస్తావు బ్రో అక్కడ నువ్వు.
ఇది మొత్తం ఇగో ఇది చా, అది మంచి వీడియో అవుతుంది తెలుసా.
ఇక్కడికి వచ్చేసావు సైలెంట్గా.
అది దొరుకుంటే మొత్తం తుప్పల్లోకి తీసుకెళ్ళిపోయింది డ్రాగ్.
గజాల్లో చిక్కుపడిపోయింది కదా. ఇదిగోండి గైస్ డ్రై ఫ్రాగ్ మీద ఇదిగోండి హాఫ్ కేజీ ఫిష్. నాకు కీప్ నట్లు వేసేద్దాం.
ఇక్కడ ఉందామా కొంచెంసేపు?
అది కూడా వేసారా?
దినేష్ పట్టింది కూడా వేసేద్దాం. ఓకే, సో మొత్తానికి ఎన్ని పడ్డాయి.
పెద్ద సైజు రా,
Big size, two kgs ఉంటుంది రా పక్క.
big size.
పద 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 పదరా.
తెలు తెలు
అదిగో చూడండి గాయ్స్, మన హరి బ్రో అంత పెద్ద snakehead పట్టుకున్నాడు. వావ్, కిలో పైన ఉంటుంది.
కిలో పైన ఉంటుంది, వన్ అండ్ హాఫ్ పక్కా.
Hundred percent one and half bro. దాని సైజ్ చూడు
వన్ పాయింట్ ఫైవ్ ఉంటుంది పక్కా. భయం వేస్తుంది ఇది చూస్తుంటే.
బాబోయ్.
ఇదిగోండి, so biggest size on Nova junior frog. Wow, big size. స్ట్రైట్గా దిగి. ఓకే గాయస్, ఇప్పుడు అన్హుక్ చేద్దాం. ఇదిగోండి ఈ ఫ్రాగే, నోవా జూనియర్ ఫ్రాగ్ ఇది. ఒకసారి చేసేద్దాం. Okay, this much size guys. Wow, this much size, big size. Almost మళ్ళీ రీసెంట్ టైంలో మళ్ళీ పెద్ద క్యాచ్ ఇది. ఫిష్ వెయిట్ ఎంత ఉందో చూద్దాం. ఇదిగోండి సైజు, వెయిట్ ఎంత ఉందో చూద్దాం. Yeah, almost one point four ఉంది. వన్ పాయింట్ ఫోర్ కరెక్ట్గా ఎగ్జాక్ట్ చూడండి, one point three five zero, one point four five అంతలో ఉంది.
బ్లర్ అవుతుందిరా. ఎక్కడ ఎక్కడేనా? రెడ్దేనా మార్క్?
రెడ్దే. సో ఇదిగోండి, almost one point three five, one point four hundred ఉంది.
ఓకే.
ఓకే, మంచి సైజు రీసెంట్ టైమ్స్లో. Thank you.
మొన్న దొరికినా మొన్న.
కీప్ వేసేద్దాం గైస్. ఈరోజు హంట్ అయితే ఇది చూసారు కదా, ఆల్మోస్ట్ ఫోర్ ఫిషెస్ పని. చూడండి అది పెద్దగా ఉంది. అందులో ఒకటి వన్ పాయింట్ ఫైవ్ కేజీ ఉంది, దినేష్ పట్టాడు. సో ఈరోజు అయితే హంట్ అయితే మొత్తానికి సక్సెస్ఫుల్గా జరిగింది.
సబ్స్క్రైబ్ టు andhra abbai hari.